హాయ్, హలో, నమస్తే, welcome to Voice Monkeys Media. ఈరోజు మనం ఉన్నాం ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి థ్రిల్ సిటీ. hydra కన్ను ఈరోజు ఈ థ్రిల్ సిటీ మీద పడింది. సో ఈ థ్రిల్ సిటీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి కుమారుడు అని చెప్తున్నారు. సో ఇప్పుడు hydra దీన్ని కూల్చుతుందా లేదా, ఇదే ఈ రోజు హాట్ టాపిక్ గైస్. సో ఈ థ్రిల్ సిటీ FTL పరిధిలో ఉందని hydra అంటుంది. ఆల్రెడీ hydra ఈ థ్రిల్ సిటీ కమిటీతో మాట్లాడింది. సో దీని రెండు ప్రతిపక్షాల మధ్య, అంటే టిఆర్ఎస్ నాయకుడైనటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు కూడా బలమైన పార్టీలు ఈ తెలంగాణలో. సో ఇలాంటి ఒక బిల్డింగ్ కూలాలంటే మరి ప్రతిపక్షం దగ్గర నుంచి ఎలాంటి అపవాదులు ఎదుర్కొంటారు? సో అధికార పక్షం ఎలాంటి సమాధానం చెప్తుంది? సో ఇది నిజంగా చాలా డేరింగ్ స్టెప్ అని చెప్పాలి. నిజంగా ఈ బిల్డింగ్ ని కూల్స్తారా లేదా? అభివృద్ధిలో ఓవైసీ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఫాతిమా కాలేజీ కూల్చడానికి వచ్చినప్పుడు మీరు హుస్సేన్ సాగర్ లో ఉన్నటువంటి ఎఫ్ఎల్ పరిధిలో ఉన్నటువంటి బిల్డింగ్ ని కూల్చండి, ఫస్ట్ అవి కూల్చిన తర్వాత మా దగ్గరికి ఫాతిమా కాలేజీ కూలవండి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఆ స్టేట్మెంట్ ని hydra చాలా సీరియస్ గా తీసుకుంది. సో ఈ సీరియస్నెస్ ని ఈ రోజు అప్లై చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి కుమారుడు గారి థ్రిల్ సిటీని కూల్చడానికి ఇక్కడ వచ్చిందని అంటున్నారు. సో ఇది ఎంతవరకు జరుగుతుందని అనుకుంటున్నారు ఫ్రెండ్స్? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.